మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Rajam నియోజకవర్గం రేగిడిలో కుటుంబ సభ్యులతో కలిసి భోగి వేడుకలు జరుపుకున్న టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్మల్లిక్ నాయుడు. బుధవారం తెల్లవారుజామున టీడీపీ యువనేత రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్మల్లిక్ నాయుడు తన స్వగ్రామమైన రేగిడిలో కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులు మరియు గ్రామస్తులతో కలిసి భోగి వేడుకల్ని ఉత్సాహంగా నిర్వహించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన భోగి కార్యక్రమంలో రామ్మల్లిక్ నాయుడు పాల్గొని పాత అరిష్టాలు తొలగిపోయి రాష్ట్ర ప్రజలందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని కొత్త వెలుగులు నిండాలని ఆకాంక్షించారు. పండుగ వేళ తన గ్రామ కార్యకర్తలతో ఆయన ముచ్చటించారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని రైతాంగం పాడి పంటలతో వర్ధిల్లాలని తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని పునరుద్ఘాటించారు. రాష్ట్ర ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మన సంస్కృతిని కాపాడ మన సంస్కృతిని కాపాడుకుంటూ భావితరాలకి మన పండుగల విశిష్టతని చాటి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈ ఏడాది ప్రజలందరూ సుఖ సంతోషాలు కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.
చెప్తారా? చెప్తారా?